ఎబ్బంటవురా పంది అన్నట్టు వండబడితివి? తెల్లారింది, టైం అయితాంది, బడికోవా? నడువు లేవు.
ఇంత చెప్పనే తెల్లారిందా? నీ అవ్వ, రెండు ఆదివారాలు వస్తాయి పో వారానికి. అమ్మ, నాకు బాగా చలి పెట్టినట్టు అయితాందే, పానమంతా ఎట్లనో ఉందే, ఇయ్యాల పోనే నేను.
చలికాలం చలి పెట్టకపోతే ఉడకపోతాదిరా. నడువు లేవు. రోజు ఒక వంట చెప్పుకుంటా ఇంట్లో వంట అని చూస్తున్నావు నువ్వు, లే.
ఈ బడిని ఎవడు కనిపెట్టిండో గాని ఆడ ఇట్లా నాకు దొరికితే వాణ్ణి ఎర్రగా మరగ చంపుదును.
బడికోకుండా బర్రెలు కాస్తావురా? ఏ ఉన్న బడికోనంటున్నావు? ఆ చదివచ్చి పాడైతలేదు. ఆ నడు, తొందర తయారుగా పో, ఆ ముఖం కడుగు పో, పండ్లు తోముపో.
ఓ అమ్మ, నీ బాంచనే, నీ కాళ్ళు మొక్కుతనే, ఇయ్యాల ఒక్క రోజు పోనే, రేపు పోతనే.
రోజు రేపు పోతా, రేపు పోతా అనుడే గాని బడికి పోయింది లేదు, చేసింది లేదు నువ్వు. ఇంటికాడ ఉండి ఏం చేస్తావురా? ఆ మళ్ళా సంపనే చంపుతా బడికోనంటే, నడు.
నీ అవ్వ, నీతోటి నాకు గోసకే వచ్చింది.
నర్సక్క, ఓ నర్సక్క. ఏమైంది లచ్చి, గిట్ల వచ్చినావు పొద్దుగాలనే? నర్సక్క, మాకు పత్తే రత్తవా? ఓ ఎల్లుండి ఏతా అన్నారు కదనే, మళ్ళీ ఏమైంది? ఏమో, అంత మబ్బచ్చినట్టు అయితాంది కదా, ఇంత వర్షం కొడితే ఎట్లా అని ఇక నా మొగుడు ఏరదాం మందిని పిలుపు అన్నాడు.
అబ్బ, మా అమ్మ పనికి పోతే నేను బడికి పోయినట్టు పోయి మళ్ళీ మా అమ్మ పనికి పోయినాక వచ్చి బ్యాగిడ వారేసి ఆడుకుంటా.
సరే సరే అత్తతి, ఇక పనేం లేదు, బువ్వ కూర వండినా, ఇక తానం చేసి వాళ్ళ బువ్వల్లో పెట్టుకొని అచ్చుడే. సరే జపనా, రెడీగా పోదాం, లేట్ చేయకు. ఆ సరే సరేనే. ఏమైరా, ఇంక ఉన్నావా? నడు.
పోత తీయే బడికి, ఏం ఒర్రుతానవు కేకుర్నట్టు పొద్దు పొద్దుగాలే నాతోటి?
అత్తలేవారా బడికి? నడువు, టైం అయితాంది. ఎందుకు రాడు పిల్లగా? నడువుర్రి, చక్కగా బడికే నడువుర్రి మీరు, అటు ఇటు తిరగబోకుర్రి. ఏ పోమాంటి, పోము.
పోతా.